అమ్మదయ చల్లని దీవెనలు అందరికీ ఉండాలని, అమ్మను తలుచుకుంటే సర్వకార్యసిద్ధి విజయమేనని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ అన్నారు. స్థానిక కుంచాల కురమయ్యపేట గ్రామం నందుగల శ్రీచక్ర రాజరాజేశ్వరీదేవి ఆలయ సన్నిధిలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. పౌర్ణమి సందర్భంగా రాజరాజేశ్వరి తల్లిని దర్శించుకోవటానికి మరియు కుంకుమ పూజకి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారని, వేసవి తాపం ఎక్కువగా ఉన్నందున ఆలయానికి వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టామని అధ్యక్షులు కూన అనిల్ కుమార్ అన్నారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు తల్లి శ్రీచక్ర రాజరాజేశ్వరి సన్నిధిలో ఈ మహోత్తర కార్యక్రమం నిర్వహించటం ఆనందంగా ఉందని జేసీఐ వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమశంకర్ మాకు అన్ని రకాలుగా సూచనలు, సలహాలు అందిస్తున్నారని, ఆయనతో పాటు జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ప్రతి సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలన్నారు. డాక్టర్ జామి భీమశంకర్ మాట్లాడుతూ వేసవి తీవ్రత ఎక్కువగా ఉందని, వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు తగు జాగ్రత్తలు తీసుకుంటే వడదెబ్బలు తగిలే అవకాశం ఉండదన్నారు. ప్రతి ఒక్కరూ తలకు టోపీ, మంచినీళ్లు పట్టుకుని బయటకు రావాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు.